తత్వమసి స్వామియే శరణమయ్యప్ప ఈ నెల ఇరవై ఆరో తారీఖు నాడు ఆదివారం అంటే రేపు నాగుల చవితి నాగుల చవితి వెళ్ళినటువంటి మన్నాడు ఆదివారం రోజు నాడు కాట్రావులపల్లి గ్రామంలో అద్భుతమైనటువంటి ప్రసంగ కార్యక్రమం బ్రహ్మశ్రీ సాగంటి కోటేశ్వరరావు గారి యొక్క ప్రసంగం ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో భాగంగా యాభై మంది జగ్గంపేట మరియు చుట్టుపక్కల ఉన్నటువంటి కాట్రాలుపల్లి మరియు అనేక రకాల అనేక ఊర్ల నుంచి వచ్చేటటువంటి యావన్ మంది ఆస్తిక మహాశైలందరికీ కూడా శుభస్వాగతం పలుకుతున్నాం ఆ రోజు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ఐదున్నర కల్లా మన సభ వేదికి వస్తారు సుమారుగా రెండు గంటల పాటు ప్రసంగ కార్యక్రమం ఉంటుంది ఈ కార్యక్రమాన్ని అంతటినీ కూడా గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరూ మరియు మన ఎడ్డపల్లి రమేష్ గారు అయితేనేమి సముద్ర ప్రభుత్వ గణేష్ గారు అయితేనేమి అలాగే మన సువర్ణ గారు అయితేనేమి వీళ్ళందరి యొక్క సహాయ సహకారాలతో గ్రామంలోనూ మరియు నియోజకవర్గ ఆర్థిక సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతోంది కాబట్టి యాభై మంది భక్త మహాశయులందరూ కూడా తగిన సమయానికి మన కాట్రాలుపల్లిలోని హై స్కూల్ రోడ్లో ఉన్నటువంటి శ్రీ బొజ్జయ్య గారి యొక్క సన్నిధానంలో ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ఈ కార్యక్రమానికి సాయంకాలం ఐదు అయ్యేసరికల్లా యావైన్ మంది భర్త కూడా రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం ఇప్పటికే మనం ఈ వీళ్ళందరూ రావడం కోసం పాసులు ఏర్పాటు చేయడం జరిగింది ఆ పాసులన్నీ కూడా ఎవరు తీసుకున్న వాళ్ళందరూ కూడా సరైన సమయానికి వచ్చి వారి వారి ప్రదేశాల్లో కూర్చున్నట్లయితే ఇక పాసలు కూడా ఎన్నో లేవండి కేవలం వెయ్యి పాసులు మాత్రమే మిగిలి ఉన్నాయి అవి కూడా ఈ వేళ పూర్తి చేసేస్తాం అయిపోయిన వెంటనే ఇంకా వచ్చి సభా వేదిక దగ్గరికి వచ్చి అందరూ కూడా సమయానికి రావాల్సిందిగా ప్రతి ఒక్కరిని ఆహ్వానం చేస్తూ ఉన్నాం ఈ ఆలయ కమిటీ తరఫున ఈ పర్యవేక్షణ అంతా కూడా చేస్తూ చక్కగా ఈ కార్యక్రమానికి వచ్చేసిన వారందరికీ కూడా సకల ఏర్పాట్లను కూడా చేయడం జరిగింది కాబట్టి యావన్ మంది భక్త మహాసేవలందరూ కూడా ఇరవై ఆరో తారీఖు ఆదివారం నాడు సాయంకాలం ఐదు గంటలకల్లా సభావేదికి చేరుకుని స్వామివారి యొక్క అద్భుతమైనటువంటి ప్రసంగ కార్యక్రమాన్ని విని అలాగే భక్తులు నానాయపులు శ్రీ అయ్యప్ప స్వామివారి మరియు శివ దీక్షాపరులు మరియు సత్యనారాయణ స్వామి దీక్షాపరులు వీరందరూ కూడా వచ్చి ఆ స్వామివారి యొక్క అద్భుతమైనటువంటి కాగిడి కోటేశ్వరరావు గారి యొక్క ప్రసంగాన్ని ఇవ్వలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుతూ ఉన్నాం అందరినీ కూడా ఆహ్వానం చేస్తున్నాం కాబట్టి యావైనా భక్తమాసేయులందరూ కూడా ఇరవై ఆరో తారీఖు నాడు ఆదివారం సాయంకాలం ఐదు గంటల కల్లా మన కాట్రాలుపుల గ్రామానికి విచ్చేయవలసిందిగా ఈ యొక్క కార్యాచరణ కమిటీ అందరి తరఫున కూడా మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానం చేస్తున్నాం స్వామి శరణ్యప్ప గ్యాలరీల కింద మనం ఏర్పాటు చేయడం జరిగింది దాంట్లో వచ్చే వారందరికీ కూడా విఐపి పాసులు స్పెషల్ ఎంట్రీ పాసుల్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఇవన్నీ కూడా కార్యక్రమంలో సమానంగా మనం సర్దుకోవడం కోసం ఏర్పాటు చేసినటువంటి ఒక ప్రక్రియ అందువల్ల ఇవన్నీ కూడా ఈ పాసులన్నీ కూడా ఉచితంగానే ఇవ్వడం జరుగుతుంది కాబట్టి సరైన పాసులు యాభై మంది సభ్యులు కూడా తీసుకుని క్రమంలో వచ్చి సరైన సమయానికి వచ్చి ఈ యొక్క సభా వేదికను విజయవంతం చేస్తారని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం స్వామి శరణం చెప్పాలి